Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ రవ్వతో హెల్తీగా అండ్ క్రిస్పీగా దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసే దోశలు కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్కి కానీ లేదా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదన్నమాట. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేసేయాలో చూపిస్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని దీనిలో 1 కప్ మినపగుండ్లు యాడ్ చేశాను. ఈ ప్లేస్లో మీరు మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక 2 టైమ్స్ ఇలా వాటర్ యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక బౌల్లో సేమ్ కప్తో 2 కప్స్ గోధుమ రవ్వ యాడ్ చేసుకోవాలన్నమాట. గోధుమ రవ్వ అనేది వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే చాలా హెల్దీ కూడా. మనం ఇక్కడ రైస్ ఏమీ యూజ్ చేయట్లేదు, ఓన్లీ గోధుమ రవ్వ ఇంకా మినపప్పుతోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. ఒక్కసారి ఈ దోశలు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ రవ్వను కూడా ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను.
మెంతులు కూడా యాడ్ చేసుకున్న తర్వాత
డ్రింకింగ్ వాటర్ యాడ్ చేసుకోండి నానబెట్టేసుకోవడానికి. నేను ఇలా సరిపడా వాటర్ యాడ్ చేసి ఒక 8 అవర్స్ నానబెట్టేసుకోవాలన్నమాట. దీన్ని మీరు నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ముందు రోజు మార్నింగే నానబెట్టేసుకోవాలండి. చూసినా కదా, ఒక 8 అవర్స్కి, అంటే నేను ఈవినింగ్ చూశాను, మంచిగా నానిపోయాయి. గోధుమ రవ్వ కూడా సాఫ్ట్గా అయిపోయిందనమాట. నెక్స్ట్ వీటిని నేను గ్రైండర్లో వేస్తున్నానండి. మీరు ఇలా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లోకైనా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో, మినపప్పుని గ్రైండ్ చేసుకుంటాం కదా మెత్తగా, అలానే చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి, పలుకు అనేది ఎక్కడ ఉండకూడదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఈ పిండిని కూడా మనం ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను అంతా కూడా ఈ విధంగా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేశాను. దీన్ని మూత పెట్టేసి ఒక నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవాలి. చూడండి, మార్నింగ్కి మంచిగా పొంగుతుంది కదా, చాలా బాగా ఫర్మెంటేషన్ అయింది. ఇలా అయితేనే మనకి దోశ బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్లండి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా నార్మల్ దోశలాగా వేసేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. మనకి మెత్తగా కావాలంటే కొంచెం మెత్తగా వేసుకోవచ్చు, లేదా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అలా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా దోశ వేసేసుకోవడమే.
లైట్గా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. కొంచెం మెత్తగా కావాలనుకుంటే దోశ అనేది కొంచెం మందంగా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. తీసేసుకోవడమే. అలాగే క్రిస్పీగా కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత క్రిస్పీగా కావాలనుకుంటే దోశ అనేది చాలా పల్చగా వేసుకోవాలి. మనకి గోధుమ రవ్వ దోశలు ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా వస్తాయండి. మనకు క్రిస్పీగా కావాలంటే ఈ విధంగా పల్చగా వేసుకొని ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉంచాలన్నమాట. లో ఫ్లేమ్లోనే కొంచెం టైం పట్టినా కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయండి. కలర్ కూడా చూస్తున్నారు కదా, ఒక 2 to 3 మినిట్స్కి మంచిగా ఇలా కలర్ వస్తుంది. చాలా క్రిస్పీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అలాగే మన వీడియో ఫస్ట్ టైం ఇంకెవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.